Welcome to RG9 TV NEWS. పనికొచ్చేవాడా, పనికిరానివాడా? Water man Nagaraju పనులు చక్కగా నిర్వహిస్తున్నాడా లేదా ఇంకొకరికి అవకాశం ఇస్తాడా? పెద్ద కడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో నీటి సమస్య ఎక్కువగా ఉండడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ నిధులు లేకుండా పని చేపిస్తుంటే వాటర్ మ్యాన్ నాగరాజు మాత్రం ఏ పనైనా చేస్తే ఆ పని పనికిరాని దానుగా మారుస్తున్నాడు. అలాంటి వాడు గ్రామానికి అవసరమా అంటున్న గ్రామ ప్రజలు. గ్రామ సర్పంచ్ పేరు బలం కోసం, గ్రామ అభివృద్ధి కోసం ముందుగా పరిగెడుతుంటే వాటర్ మ్యాన్ నాగరాజు మాత్రం సర్పంచ్ని వెనకడుగు వేయిస్తున్నట్టు సమాచారం. ఇలాంటి వాటర్ మ్యాన్ మనకు అవసరమా? వెంటనే అభివృద్ధి చేసే వాటర్ మ్యాన్ కు ఇంకో వ్యక్తికి అవకాశం ఇవ్వాలని, ఇలాగైతే గాని వాటర్ మ్యాన్ నాగరాజుకు బుద్ధి రాదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. RG9 TV NEWS, MD ఆశీర్వాదం.
రాత్రలా బారదు కదా.
ఎవరు వేసినట్టు.